నందమూరి బాలయ్య చిన్న వయసులోనే సినిమాలోకి వచ్చేశారు. ఆయన వయసు కంటే సినిమాయే ఎక్కువ అనే విధంగా ఉంది. ఎందుకంటే చాలామంది హీరోలు ఇప్పటి వరకు అంత పెద్ద రికార్డుని కొట్టలేదు. నందమూరి బాలయ్య మాత్రమే అంత పెద్ద రికార్డు కొట్టారు. అందుకే ఇప్పుడు ఆయనకు అభిమానగణం ఎక్కువ అయిపోతుంది. రోజు రోజుకి అభిమానులు ఎవరికైనా పెరుగుతున్నారంటే అది నందమూరి బాలయ్యకి మాత్రమే. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మాత్రమే కాదు, బాలీవుడ్ నుంచి కూడా ఆయనకు శుభాకాంక్షలు ఎల్లువ పెరిగిపోతూ ఉంది. ఇక నందమూరి బాలయ్య ఇంతటి ఘనత సాధించినందుకు గాను బాలీవుడ్ నుంచి ప్రముఖ సూపర్ స్టార్ Amitabh bachchan కూడా అద్భుతమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన బాలీవుడ్లో ఎందుకు పుట్టలేదా అంటూ అద్భుతమైన కామెంట్లు చేశారు. ఇక నందమూరి బాలయ్య 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని 51వ సంవత్సరం సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్న వేళ ఆయన 10 సినిమాలకి సైన్అప్ చేశారు. అన్నీ కూడా భారీ బడ్జెట్ చిత్రాలే. ఎందుకంటే నందమూరి బాలయ్య గత 3 సినిమాలు చూసినట్లయితే అన్నీ కూడా 100 కోట్లని క్రాస్ చేసేసాయి. అంతేకాకుండా ఆయన వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. అందుకోసమే ప్రతి డైరెక్టర్ కూడా బాలయ్యకు కథ వినిపిస్తున్నారు. అందుకోసమే ఆయన అన్ని సినిమాల్ని ఒకేసారి లైన్లో పెట్టేశారు. ఇప్పుడు బాబీ కాంబినేషన్లో ఒక సినిమా జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా తర్వాత వరుస హిట్లతో దూసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.